మా అన్నయ్య అక్కడనే కొట్టుకపోయాడు. అలలకు ఎక్కడోడు చీమలకు కొట్టుకపోవచ్చు. నేను చెప్పిన
ఓ చెలిమని, ఎన్ని విధాలు చేసినా మీ అన్నయ్య అక్కడ ఒక మంత్రం చేసినా సావచ్చు కదా చెలిమని.
ఎప్పుడో రావచ్చాడు అక్కడ పాతాళ గంగలు కలవచ్చు పోయి.
ఏడేడు సముద్రంలో పాతాళంగా కలగవచ్చు కదా చెలిమని. మనం చాలా సంతోషంగా ఉందాం చెలిమని.
అయితే ఆ సమయమున మల్లన్న ఆ పక్షి సాహెబున ఏడు సముద్రాలు దాటి ఆ కావీర మావీర మందు చెట్లు తీసుకొని వచ్చుచున్నంతను ఆ ఆకుబంతి ఈ పోతుగొండ ఈ మల్లన్న భవమున భవనములో ఏ విధముగా సరస్సు సల్లాపలాడుతున్నారుగా చూడండి.
ఓహో రాజా, మనం చచ్చిపోయాడు అనుకుంటే మళ్ళీ వస్తుంది చూడు, అక్కడి నుంచి వస్తుండు చూడు రాజా.
వచ్చే వచ్చే మీ అన్న.
వచ్చే వచ్చే
ఓ గల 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 గంటల సబ్బైతుందమ్మా.
ఓ రాజా అటు చూడు, మా అన్న వస్తున్నాడు. ఓ రాజా అటు చూడు,
మాయన్న వస్తున్నాడు,
ఓ రాజా అటు చూడు, మా అన్న వస్తున్నాడు. ఓ రాజా అటు చూడు,
బాగులేదు మనకు.
మాయన్న వస్తున్నాడు,
సావులేదు వానికిప్పుడు ఏమి చేద్దాము రాజా, సావులేదు వానికిప్పుడు
ఏమి చేద్దామో రాజా, సావులేదో వారికి ఇప్పుడు.
ఏమి చేద్దాము రాజా, సావులేదు వానికిప్పుడు.
ఏమి చేద్దామో రాజా, సావులేదో వారికి ఇప్పుడు.
ఓ రాజా, మా అన్నయ్య చచ్చిపోయాడు అనుకుంటూ అక్కడికి వెళ్ళి వెళ్ళిండు చూడు రాజా. అక్కడి నుంచి మనం ఏం చేద్దాం రాజా ఇప్పుడు? మన ఆలోచన ఉందా చెప్పు.
ఓ చెలిమని, మనం ఎన్ని విధాలు చేసినా కూడా మీ అన్నయ్య చావకుండా బతికి వస్తుండగా చెలిమని.
మరి ఏ విధంగా చేద్దాం రాజా?
ఎన్ని విధముల చేసిన గాని వాడు చావకుండే బామా, ఎన్ని విధముల చేసిన గాని
వాడు రావా బామా, ఎన్ని విధముల చేసిన గాని.
వాడు చావకుండే బామా, ఎన్ని విధముల చేసిన గాని
వాడు రావా బామా, ఎన్ని విధముల చేసిన గాని.
ఏమి దోష ఉండగాను, ఏమి దోష బామా.
ఏమి దోష గుండె నాకు, ఏమి చేయుదమే, ఏమి దోష గుండెలకు.
ఏమి చేయువాము బాబా, ఏమి దోషాలయనకు.
ఓ రాజా,
ఓ చె ఓ చెలిమని, ఎన్ని విధాలు చేసినా మీ అన్నయ్య చస్తలేడు కదా. ఆ చావుకు మాత్రం నాకైతే ఏం దోస్తలేదు చెలిమని.
ఓహో రాజా,
నేను ఎన్ని ఉపాయాలు చేసినా కూడా మీ అన్నయ్య వస్తలేడు, నాకు ఏమీ దోస్తలేదు చెలిమని.
ఓహో రాజా, అక్కడి నుంచి మా అన్నయ్య వస్తున్నాడే నీకు మాట కూడా వస్తలేనట్టుంది రాజా.
ఆ ఉపాయం ఏదో ఏం లేదు అట్లా.
గుచ్చుకుంది అది. ఓమ్మా మరి నేను నేను చంపుతా కానీ
నేనేమనిస్తా కానీ వీడు చూస్తే బాగానే ఉండనుకుని నేనేదో మోసపోతే ఈ శాతగానుడు ఉన్నట్టుండే ముసలి.
ఇష్టమా? నేను కూడా నేను కూడా అనుకున్నా మీ ఏ నాకన్నా ఇంకా అది బాగుంది, నోటి కదా బాగుంది కానీ చేతలు లేవు, చేతలు లేవు.
అది లేదు.
అమ్మా ఈయన కాకపోతే ఇంకా చూసుకున్నాం పా, ఈయనతో కాదు
వద్దు వద్దు, ఇద్దరైతే కాదు అయితే.
చూద్దాం చూద్దాం ఇంకా చూద్దాం సరే.
ఏడు గంగలో ఉన్నాం.
అంతే అంటవా?
ఓహో రాజా, నన్నే ఆలోచన చేయమంటున్నావా రాజా?
అవును చెలిమణి, నాకు ఏమీ వస్తలేదు. ఇన్ని నేను ఒక రెండు ఒక ఉపాయం రెండు ఉపాయాలు చేసిన కదా, నాకు ఏం నా ఉపాయం అనేది ఏం సరిపోతుంది.
ఓహో రాజా చెప్పేదాను విను. ఏడు గంగల ఒడ్డునున్న పెద్ద గోసాయి చెట్టు, ఏడు గంగల ఒడ్డునున్న
పెద్ద గోసాయి చెట్టు,
పెద్ద గోసాయి చెట్టు ఏడు గంగల ఒడ్డునున్న,
పెద్ద గోసాయి చెట్టు ఏడు గంగల
పెద్ద గోసాయి చెట్టు ఏడు గంగల ఒడ్డునున్న
అందరూ
పెద్ద గోసాయి చెట్టు ఏడు గంగల వరకు
ఆంజనేయుని ఆరతి దాటితే వాడు మరుణమైతడు రాజా. ఆంజనేయుని ఆరతి దాటితే వాడు మరుణమైతడు రాజా. ఆంజనేయుని ఆరతి దాటితే. ఓహో ఓ రాజా, ఆ యొక్క ఏడు గంగల అవతల ఒడ్డున ఆ పెద్ద గోసాయి చెట్టు ఉంటది రాజా.
ఓ చెలిమణి,
ఆ ఆంజనేయుని ఆరతి దాటితే ఆరతి ఎత్తుతుంటది అనుకున్నావు, పెద్ద కొండంత ఆరతి ఉంటది. ఆరతి దాటితే ఆ చెట్టు ఉంటది. ఆ ఆరతి కాకకే సచ్చి మాడి మషమైపోతాడు రాజా.
అంటే మీ చెల్లి ఏమంటుందంటే ఆంజనేయుని హారతనగా ఈ భూలోకంలో ఒక భాగం అగ్నిపర్వతం వింటున్నావా? భూలోకంలో ఒక భాగం అగ్నిపర్వతము. ఆ అగ్నిపర్వతమునగా కొండలు గుట్టలు విరిగిపడి కాలి మసైపోతుంటాయి. అక్కడ పోతే ఆ అగరికే చచ్చిపోతాడు మా అన్న, అక్కడ దొరుకుతామని చెప్తుందయ్యా.
ఆ విధంగా నా చెలిమణి కాగా అట్లయితే వాడు ఇంకా చచ్చిపోతాడే బామా, అట్లయితే వాడు ఇంకా చచ్చిపోతాడు బామా, అట్లయితే వాడు ఇంకా
అవును రాజా.
వాడు చచ్చే విధమును
వాడు చచ్చే వీధమును నా తోడి చెప్పు బామా, వాడు చచ్చే వీధమును నా తోడి చెప్పు బామా, వాడు చచ్చే వీధమును. ఓ చెలిమణి, నేను చెప్పినట్టు విధముగా ఆ మందు తెస్తే మీ అన్న చచ్చిపోతాంటే చచ్చిపోతాడా లేదా?
చచ్చిపోతాడా మరి?
ఓహో రాజా, నీకు శాతం అయితే లేదు, నన్ను చెప్పమంటున్నావా రాజా?
చచ్చిపోతే మంచిదే. అవును చెలిమణి,
నేను చెప్తాను.
తిరుగు.
ఆంజనేయుని ఆరతి దాటితే పెద్ద గోసాయి చెట్టు ఆంజనేయుని ఆరతి దాటితే, పెద్ద గోసాయి చెట్టు ఆంజనేయుని ఆరతి దాటితే, ఆరతి దాటితే పెద్ద సుడిగాలి లేసును రాజా, ఆరతి దాటితే పెద్ద సుడిగాలి లేసును రాజా, ఆరతి దాటితే పెద్ద. ఓహో రాజా, ఆ యొక్క ఆరతి దాటితే పెద్ద పర్వతం లాంటి సుడిగాలి లేస్తుంది రాజా. ఆ సుడిగాలి అవతల ఈ పెద్ద గోసాయి చెట్టు, ఆ గాలికి
బాబు బాబు సైలెన్స్ సైలెన్స్. ఓయ్యా బాబు, మీ లొల్లి ఎక్కువైతుంది, కథ అర్థం కాదు.
ఆ యొక్క ఆవిరికే మసి మా మాడైపోతాడు రాజా.
అట్లా ఆ విధంగా నా చెల్లిమని
ఆమె ఏమంటుందా చెప్పు,
మంచిగా పాట ఉంది అందుకో.
ఆమె ఏమంటుంది?
ఆ యొక్క సుడిగాలికి,
అటుముఖం పెట్టు.
ఆ సుడిగాలికి మీ అన్నయ్య వస్తే మాడి మసైపోతుడుగా చెల్లిమని అంటున్నావా?
అవును,
నువ్వు ఎట్లినావో కానీ ఆరతి దాటితే పెద్ద సుడిగాలి. ఆ సుడిగాలి అంటే కొండలు గుట్టలే కొట్టుకపోతే ఆ గాలికి. చెట్లు, ఈ చెట్లునేగా భూమి మీద చెట్లు, ఆ చెట్లు కొండలు గుట్టలే కొట్టుకపోతే అటువంటి గాలి, ఆ గాలికి మా అన్న కొట్టుకపోతాడని చెప్తుంది చెప్తుంది.
అవును ఓ చెల్లిమని, అట్లయితే మంచిదిగా మీ అన్నకు చెప్పు బామా, అట్లయితే మంచిది గాని
మీ అన్నకు చెప్పే బామా అట్లయితే మంచిదిగా.
మీ అన్నకు చెప్పు బామా, అట్లయితే మంచిది గాని
మీ అన్నకు చెప్పే బామా అట్లయితే మంచిదిగా.
తరణింగా రెడ్డిపల్లి దాముని సాక్షిగాను, తరణింగా రెడ్డిపల్లి
దామోనే సాక్షిగా ధరణిగా రెడ్డి పల్లె.
నీ దాముని సాక్షిగాను, తరణింగా రెడ్డిపల్లి.
దామోనే సాక్షిగా ధరణిగా రెడ్డి పల్లె.
ఓ చెల్లిమని, అట్లయితే మీ అన్నకు చెప్పు, మంచిదే కదా చెల్లిమని, మీ అన్నకు చెప్పు.
సరే మంచిది రాజా, నేను చెప్తా.
నువ్వు చెప్పిన ఉపాయం మంచిగానే ఉంది, మీ అన్నకు చెప్పు.
నేను చెప్తా కానీ నువ్వు పో, ఇంచాలి పో. మా అన్నయ్య వచ్చే టైం అయింది. ఓ మా అన్నయ్య వచ్చే టైం అయిపోయింది, సమయం అయింది. మా అన్న అప్పుడు అవుతుంది, మా అన్నయ్య వస్తుడు.
ఏమో సప్పుడు అవుతుంది అమ్మా, ఏం సప్పుడు అది?
మా అన్నయ్య ఆ చెంకు చక్ర గద హస్త ఆ యొక్క శబ్దం వినొస్తుంది,
అయితే మీ అన్న వస్తుంటే శంకు నాదము, గజ్జల మోత, గజ్జల మోత, శంకు నాదం వినబడుతుంది.
వినబడుతుంది. ఇక నేను మళ్ళా కూర్చోవాల్సిందే ఇక.
పూసం వచ్చిందేనా?
పండుకోమ్మ, పండుకో పండుకో పండుకో.
ఆ నా చెల్లెలు నేను కావిర మావిర మత్స్యలకు పోదు కదా.
ఓ అన్నయ్య, ఓ శివ శంకర దేవా, నాకు ఏమి కష్టం వచ్చేనురా.
శివ శంకర దేవా, నాకు ఏమి కష్టము వచ్చేనన్నా.
ఆ శివ శంకర దేవా, నాకు ఏమి కష్టం వచ్చేనురా.
శివ శంకర దేవా, నాకు ఏమి కష్టం వచ్చేనన్నా.
తరువాయి దంచుకొచ్చే ముదిరి నాకు ముంచుకొచ్చే,
మీరు అందుకొని రమ్మని ఆయన నోటికి వస్తుంది, చూసుకొని రమ్మని.
తరువాయి దంచుకొచ్చే
తరువాయే రోగా వచ్చే దచ్చుకొచ్చేనన్నా నాకు. తరువాయే రోగా వచ్చే
ముదిరి నాకు ముంచుకొచ్చే, దరువాయి దంచుకొచ్చే.
నీళ్ళు మించోకొచ్చే తరువాయే దంచుకొచ్చే.
ఎన్ని మందులు తెచ్చినా కానీ ఎన్ని మందులు తెచ్చిన గాని, ఎన్ని మందులు తెచ్చిన గాని నాది రోగము తగ్గాలే. ఎన్ని మందులు తెచ్చిన గాని నా రోగము తగ్గాలే. ఎన్ని మందులు తెచ్చిన గాని రాసిన బ్రహ్మదేవా రాత ఎట్లా రాసితివయ్యా, రాత రాసిన బ్రహ్మదేవా, రాత రాసిన బ్రహ్మదేవా, రాత ఎటులా రాసితివయ్యా, రాత రాసిన బ్రహ్మదేవా, రాత రాసితివయ్యా, రాత రాసిన బ్రహ్మదేవా. లింగారెడ్డి పెళ్ళి దాము నిన్నే బ్రోచేదనురా, లింగారెడ్డి పెళ్ళి లింగారెడ్డి పల్లె దాము నిన్ను బ్రోచేదనురా, లింగారెడ్డి పెళ్ళి లింగారెడ్డి పల్లె. ఆ శివ శంకరుని అన్నలేనా దలిసేదనురా, ఆ శివ శంకరుని ఓ అన్నయ్య, ఓ శంకరా,
దైవమా నా దైవమా నాకేం
ఓ అన్నయ్య, ఆహా దైవమా, ఈ బాధకు నేను తాళజాలను స్వామి. ఓ అన్నయ్య, ఎక్కడున్నావు అన్నయ్య? ఓహో అన్నయ్య, ఎక్కడున్నావు అన్నయ్య? నా బాధకు నిన్ను బాధ పెట్టబట్టి కదా అన్నయ్య.
ఆ చెల్లెలా, ఎందుకు దుఃఖిస్తున్నావమ్మా?
ఓహో అన్నయ్య, వచ్చినవా అన్నయ్య?
ఆ వచ్చినాను చెల్లెలా, నువ్వు బాధపడకమ్మా. నువ్వు బాధపడతా ఉంటే నాకు బాధ అనిపిస్తుంది. ఆ చెల్లెలా, కావి కావీరా మావీరా మందు చెట్టు తెచ్చిన చెల్లెలా, కావీరా మావీరా
తెచ్చిన చెల్లెలా కావీరా మావీరా
మందు చెట్టు తెచ్చిన చెల్లెలా, కావీరా మావీరా. రావమ్మ నాదు రావమ్మ నాదు చెల్లెలా, రావేనను గండ తల్లి, రావమ్మ నాదు చెల్లెలా,
రావే మనోగల్లే రావమ్మ నారు చెల్లెలా
రావేనను గండ తల్లి, రావమ్మ నాదు చెల్లెలా.
రావే మనోగల్లే రావమ్మ నారు చెల్లెలా.
ఆ చెల్లెలా,
దవం తైగదగ
ఓ చెల్లెలా,
గదం తైగదగ
ఓ చెల్లెలా, నువ్వు దుఃఖించకమ్మా. నేను కావీరా మావీరా మందు చెట్టు తీసుకొని వచ్చిన చెల్లెలా.
ఓ అట్లా అన్నయ్య.
నేనున్నగా నీకేం బాధ?
నేను ఉన్నాను చెల్లెలా. నా ప్రాణం ఉన్నంత వరకు నీకు చీమను కూడా ఆడలేను కదా.
ఓహో అన్నయ్య, ఆ మందులు పాడిగాను ప్రాణానికే, ఆ మందులు పనికి రాదని బ్రాహ్మణులు చెప్పిరన్నా.
సామాన్లు పనికి రావని బ్రాహ్మణులు చెప్పు.
అయ్యో పరమేశ్వరా, నేను ఏమి చేదును కదా?
ఆ మందులు పనికి రాదని
బ్రాహ్మణులు చెప్పిరన్నా
ఆ బ్రాహ్మణులు చెప్పిరన్నా. ఆ మందులు పనికి రాదని ఎరుగంగల ఒడ్డునున్న పెద్దాగో సాయి చెట్టు, ఎరుగంగల ఒడ్డునున్న పెద్దాగో సాయి చెట్టు.
ఏడు గంగల ఒడ్డునున్నా
ఓ బాధపడకు తల్లి.
ఆ యొక్క మందులు తెస్తే, ఆ యొక్క మందులు తెస్తే దళవాయి దత్తునన్నా. ఆ యొక్క మందులు తెస్తే
ఆ యొక్క మందులు
అన్నయ్యా, ఓ శంకరా,
దదం తై దద దదం తై దద థ తై దద థ.
ఆ చెల్లెలా, నువ్వు నువ్వు దుఃఖించకమ్మా.
ఓ అన్నయ్య, ఓ అన్నయ్య, ఆ యొక్క మందులు పనికిరావని ఆ యొక్క ఇట్లా నేను ఈడ బాధపడుతుండగా బ్రాహ్మణులు వచ్చి చెప్పిరన్నయ్య.
ఆ చెల్లెలాటనా, ఏమి మందులు కావాలనా అని, ఏమి మందులు కావాలనా అని,
నేను నేను ఎక్కడ పోతుందమ్మా?
ఆ నేనేమి చేతునమ్మా, నేనెక్కడా పోదునమ్మా, నేనేమి చేతునమ్మా,
నేనెక్కడ పోదునమ్మా, నేనేమి చేదునమ్మా,
నేనెక్కడా పోదునమ్మా, నేనేమి చేతునమ్మా,
నేనెక్కడ పోదునమ్మా, నేనేమి చేదునమ్మా.
ఆ యొక్క మందులు నేను ఎక్కడున్నా దత్త చెల్లెల, ఆ యొక్క మందులు నేను
ఎక్కడున్నా దత్త చెల్లెలా, ఆ యొక్క మందులు నేను
ఎక్కడున్నా దత్త చెల్లెల, ఆ యొక్క మందులు నేను
ఎక్కడున్నా దత్త చెల్లెలా, ఆ యొక్క మందులు నేను.
చెల్లెలా. ఓ పరమేశ్వర,
దదం తై దద దదం తై దద థ తై దద థ మాట చెప్పు.
ఓ చెల్లెలా,
ఓ అన్నయ్య,
నేను ఎక్కడ పోయినా,
ఏమి మందులు కావాలి, నేను ఎక్కడ పోవాలి, నేను ఏమి చేయాలి తల్లి?
నేను ఏ బాధపడైనా నీకు ఆ మనసు చేస్తా.
సరే, ఎన్ని కష్టంలో పడినా కానీ నేను నిన్ను దక్కించుకుంటానమ్మా.
ఓ సహకారము
ఓ అన్నయ్య, నా మీద ప్రేమ ఉంటే, ఓ అన్నయ్య, ఓ నా
ఆ చెల్లెలా,
సహకారము,
మీద ప్రేమ ఉంటే, ఓ అన్నయ్య, ఆ మందులు దేవలనన్నా, నా మీద ప్రేమ ఉంటే,
ఓ సహకారం.
ఆ మందులు ఎవరన్నా
నా మీద ప్రేమ ఉంటే, ఆ మందులు దేవలనన్నా, నా మీద ప్రేమ ఉంటే, నా మీద మందులుంటే, లేకపోతే నాది ప్రాణం, లేకపోతే నాది ప్రాణం భూమిలో నాయుండవరా.
లేకపోతే నాది ప్రాణం
భూమిలో ఉండవలదు, లేకపోతే
ఓ అన్నయ్య, ఓ శంకరా.
తై గదగదలం తై గదగదాం తై గదగదాం.
ఓహో అన్నయ్య, ఆ యొక్క మందులు లేకుంటే ఇక ఈ భూమి మీద నేను బతకజాలను అన్నయ్య.
ఆ చెల్లెలా,
నా మీద ఏమన్నా ప్రేమ ఉంటే నువ్వు ఆ యొక్క మందులు దే అన్నయ్య.
లేదు చెల్లెలా, ధరణి లింగారెడ్డి పెళ్ళి, ధరణి లింగారెడ్డి పెళ్ళి, దాముణ్ణి దల్చదాను, ధరణి లింగారెడ్డి పెళ్ళి, దాముణ్ణి దల్చదాను, ధరణి లింగారెడ్డి పెళ్ళి, ఆ తరగునా పోయి నేను ఆ మందులు తెచ్చదాను, తరగునా పోయి నేను ఆ మందులు తెచ్చదాను, తరగునా పోయి నేను.
నాగరాజు.
ఆ మందులు
ఓహో అన్నయ్య,
ఓ చెల్లెలా, ఆ ధరణి లింగారెడ్డి పెళ్లిని ఆ దాముని నా మందులు తలుచుకుంటూ ఆ శివశంకరుని నా ఆత్మలో తలుచుకుంటూ వెళ్ళి ఆ మందులు తెస్తానమ్మా.
ఓహో అన్నయ్య, ఆ యొక్క శంకరుని తలుచుకుంటా జర జాగ్రత్తగా పోయిరా అన్నయ్య.
సరియా చెల్లెలా, నా గురించి నువ్వేం ఫికర్ పెట్టుకోకు, నువ్వు ఇక్కడ నిమ్మలంగా ఉండుము.
సరే మంచిది అన్నయ్య.
సరే మెల్లి నిమ్మలంగా పోయిరా అన్నయ్యో.
అన్నయ్య, నువ్వు ఇక్కడి నుంచి నిమ్మలంగా పోయిరా అన్నయ్య.
పోయిలేము.